మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఆర్జీవీని అరెస్ట్ చేయడానికి వచ్చామంటూ, నోటీసులు ఇవ్వడానికి వచ్చామంటూ ఏపీ పోలీసులు ఆ రోజు ఎంత హంగామా చేశారో మనం చూసాము. అయితే రెండు రోజులుగా వీడియో బైట్స్ రిలీజ్ చేస్తూ వచ్చిన ఆర్జీవీ ఈ రోజు ఒక ప్రముఖ మీడియా ఛానల్లో లైవ్ డిబేట్లో కూర్చున్నాడు. ఏంటి అసలు, ఎందుకు పోలీసులు వెనుదిరిగారు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఇక్కడ మొన్న ఏపీ పోలీసులు రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చింది అరెస్ట్కే. కానీ రామ్ గోపాల్ వర్మ అక్కడ లేడు, ఇక్కడ కోయంబత్తూరులో ఉన్నారని చెప్పారు, ఇంకో చోట ఉన్నారు, లేదా ఇంకొక ప్రముఖ హీరో దాచిపెట్టాడు రామ్ గోపాల్ వర్మ అన్నారు, అంతా జరిగింది.
అవును
కానీ చివరికి ఆ రెండు రోజుల తర్వాత ఏమైందో కానీ రామ్ గోపాల్ వర్మ ఒక చోటు నుంచి ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు
అవును
ఇచ్చాడు బాగుంది, అక్కడి వరకు బాగుంది. తర్వాత ఏదన్నా స్టెప్స్ ఉంటాయేమో పోలీసులు అనుకున్నాము. తర్వాత అతను పోలీసు విచారణలో చెప్పాల్సిన విషయాలు తనకై తానే ఒక వీడియో తయారు చేసుకునేసి తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నాడు.
అవును.
అవన్నీ చెప్పాల్సింది అక్కడ పోలీసులకి, ఇక్కడ కాదు. కానీ పోలీసులు ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనే విషయం మీద ఇప్పుడు అనుమానాలు కలుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వం రామ్ గోపాల్ వర్మని అరెస్టు చేయడానికి భయపడుతుందా? హోమ్ మినిస్టర్ అనిత రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడానికి భయపడుతుందా అనే చర్చ జనంలో కలుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మకు సినీ ఇండస్ట్రీలో మంచి పరిచయాలు కలిగిన వ్యక్తి. ఈ పరిచయాల ద్వారా తన అరెస్టును లాబింగ్ ద్వారా ఆపించుకుంటున్నాడా అనే భావన కలుగుతుంది. ఇటువంటి పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారు చూసే మొన్న అనిత గారి విషయంలో హోమ్ మినిస్టర్ గారు మీ పని మీరు చేయండి, హోమ్ మినిస్ట్రీ నేను తీసుకుంటే అని ఎందుకు వ్యాఖ్యానించారో మనం ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకోవాలి. మళ్ళీ పవన్ కళ్యాణ్ లాంటి ఆ వ్యక్తి హోమ్ మినిస్టర్ నేను నేనే తీసుకుంటే అనే విషయము మళ్ళీ వచ్చింది అనుకోండి, అప్పుడు అరెస్ట్ చేస్తారేమో. ఇక్కడ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అంతా ఒకటే. ఇప్పుడు వైసీపీ యాక్టివిస్టులు అంతా చేశారని చెప్పి మీరు అరెస్టులు చేశారు, జైళ్ళల్లో పెట్టారు, బాగానే ఉంది. రామ్ గోపాల్ వర్మ ఎందుకు చేయరు? ఎందుకంత భయం? ఎందుకు మీకు ఏ లాబీకు తల ఊగుతుంది కూటమి ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి, డిప్యూటీ సీఎం సమాధానం చెప్పాలి, మనకు అనిత సమాధానం చెప్పాలని.
జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అంటున్నారు.
అంటే ఇక్కడ నాకు ఒక డౌట్ సార్, పవన్ కళ్యాణ్ గారు అంటే డిప్యూటీ సీఎం, ఆయన్ని రంగుల రాజా అన్నాడు. ఇంత వర్డ్ అన్నాక కూడా ఎందుకు వీళ్ళంతా ప్రశాంతంగా ఉన్నారు?
రంగుల రాజా ఇదే కాదు, చాలా ఉన్నాయి. ఇది ఒకే ఒక ఇష్యూను ఒక డైలాగో, పప్పు లోకేష్ను పప్పు అనలేదు అన్నాడు, అనలేదు అన్నాడు, పప్పు అన్నాడని ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో అన్నాడు.
కానీ ఆయన అనలేదని చెప్పేస్తున్నాడు, అన్నది అవును
డైరెక్ట్ ఆ బైట్స్ కూడా ఉన్నాయి. అనలేదని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, లోకేష్ అనే అతను పప్పు అనలేదు అన్నాడు.
అవును, అనలేదని చెప్పారు.
ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఛానల్లో ఆ బయట కూడా బయటకు వచ్చింది క్లిప్పు.
అవును
ఆ లోకేష్ పేరు మీద సినిమా తీస్తే ఏం పేరు పెడతారంటే పప్పు అన్నాడు.
అవును
అదే కదా ఇంకా అర్థము. ఇంకా దానికి కూడా సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఒక ఛానల్లో కూర్చొనేసి మీరు ఆ రిపోర్టర్లు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తున్నారు. ఇదే సమాధానంలో అక్కడ పోలీసులు అవే అడుగుతారు, అవే చెప్పండి పోలీసుల దగ్గరికి వెళ్ళి.
అంటే నాకు అర్థం కానిది ఏంటంటే సార్, ఆ రఘురామకృష్ణంరాజుకి వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే జరిగిందో విచారణకు హాజరైతే మళ్ళీ రామ్ గోపాల్ వర్మకి అదే జరుగుద్దని చెప్పి అక్కడ వేయాల్సిన ప్రశ్నలు ఇక్కడ, అక్కడ చెప్పాల్సిన సమాధానాలు ఇక్కడ చెప్తున్నాడా?
లేదు లేదు, ఎందుకంటే జగన్ ప్రభుత్వం వ్యవహార శైలి వాళ్ళ మైండ్ సెట్ వేరు. ఈ ప్రభుత్వం అంత క్రూరమైన ప్రభుత్వం ఏం కాదు.
ఎస్, అందుకే ఇలా తిరుగుతున్నారు.
కొడతారని రామ్ గోపాల్ వర్మ గారు కూడా భయపడిన అవసరం లేదు. రామ్ గోపాల్ వర్మకి ఇచ్చే గౌరవం ఇస్తారు. ఆయన ఎంత ఏం తప్పు చేశాడో ఆ తగ్గ ఆ తప్పుకు తగ్గ పనిష్మెంట్ ఉంటుంది తప్పితే మరీ అంత క్రూరంగా రఘురామకృష్ణరాజు గారిని మీద దాడి చేసేంత విధంగా ఉంటుందని అయితే ఈ ప్రభుత్వం అయితే చేయదని నేను నమ్ముతున్నా. కానీ జన సైనికులు రామ్ గోపాల్ వర్మ టీవీ ఛానల్ కనపడుతుంటే రగిలిపోతున్నారు, టీడీపీ కార్యకర్తలు రగిలిపోతున్నారు. ఎందుకు అరెస్ట్ చేయలేరు? ఎందుకు భయం మిమ్మల్ని?
అవును
ఎందుకు ఆ లాబింగ్ తల ఎందుకు వగ్గుతున్నారు? హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి, చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా సమాధానం చెప్పాలి.
సార్, అంటే
మీకు ఆ దమ్ము లేదా అని గ్రూపుల్లో డిస్కస్ చేస్తున్నారు.
ఎస్,
వాట్సాప్ గ్రూపుల్లో ఏమి కూటమి ప్రభుత్వానికి ఒక సినిమా డైరెక్టర్ని, ఒక రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసే దమ్ము లేదా అని కూటమి ప్రభుత్వాన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకుంటున్నారు.
యాక్చువల్లీ కామెంట్స్ లో కూడా ఒక ఈ ఇంటర్వ్యూ చూస్తున్నంతసేపు కామెంట్స్ లో చూస్తే ఎందుకు ఏపీ ప్రభుత్వం ఆర్జీవీని అరెస్ట్ చేయడంలో ఇంత అలసత్వం వహిస్తుంది అని చెప్పి అంటున్నారు. మీరేమంటారు?
ఇది ఏంటంటే ఇది లాబింగ్. లాబింగ్ అంటే అదే చెప్పాను కదా, సినిమా పరిచయాలు, సినిమా పరిచయాలతో పాటు ఇతను రాజుల సామాజిక వర్గము, రాజుల సామాజిక వర్గం కాబట్టి రాజుల వైపు నుంచి ఏదో సేవ్ చేయమను, లేకపోతే లాబింగ్ అరెస్ట్ చేయకుండా ఆపమను, లేదా నేను ముందస్తు బెయిల్ తెచ్చుకునేంత వరకు అరెస్ట్ చేయకుండా నన్ను ప్రొటెక్ట్ చేయమను.
అవును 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 ఆపండి.
తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే అరెస్ట్ చేద్దాం అనుకున్నాము, కోర్టుకెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు రామ్ గోపాల్ వర్మ తప్పించుకోవడానికి, అతనికి ఆ టైం ఇస్తున్నారు అనిపిస్తుంది ఇక్కడ.
ఇక్కడ అతను కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ పిటిషన్ వేసి బెయిల్ తెచ్చుకునేంత వరకు ఆగుదాం, అంతవరకు రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేస్తున్నట్లు హడావుడి చేద్దాం, షో చేద్దాం అని హోమ్ మినిస్ట్రీ ప్లాన్ ఉంటుంది నాకు తెలిసి. లేకపోతే కనుక రామ్ గోపాల్ వర్మను పట్టుకోవాలంటే ఐదు నిమిషాలు పని వీళ్ళకి. ఇంతమందిని వైసీపీ యాక్టివిస్టులను పట్టుకొచ్చారు కదా, రామ్ గోపాల్ వర్మ ఎందుకు పట్టుకున్నారు పబ్లిక్ గా టీవీ డిబేట్స్ లో కూర్చుంటుంటే అని ఈ కార్యకర్తల్లో వీటిల్లో కూడా వాళ్ళకు డౌట్స్ వస్తున్నాయి.
అవును.
ఒకవేళ రామ్ గోపాల్ వర్మను కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసే చెయ్యలేని పక్షంలో, మీకు ఆ ఉద్దేశం లేని పక్షంలో కూటమి ప్రభుత్వం వెంటనే ఏం చేయాలి తెలుసా? మీరు ఎవరైతే వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటూ అరెస్టులు చేశారో వాళ్ళందరినీ తక్షణం విడుదల చేయండి, లేదా మీరు రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయండి తక్షణం. ఈ డిమాండ్ వినపడుతుంది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు వాళ్ళంతా తప్పు చేశారు, రామ్ గోపాల్ వర్మ తప్పు చేసినప్పుడు వీరితన్ని కూడా చేయాలి కదా, మీరు ఇతన్ని చేయనప్పుడు వాళ్ళంతా ఎందుకు, వాళ్ళని విడుదల చేయండి అని అడుగుతున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వము ఇప్పుడు రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేసి తన చిత్తశుద్ధిని, తప్పు చేసిన వారికి న్యాయము చట్టము సమానమే అనేది నోటి మాటలతో కాకుండా చేతలతో చూపించాలంటే ఫస్ట్ రామ్ గోపాల్ వర్మని అనే వ్యక్తిని అరెస్ట్ చెయ్యాలి. చేసి తన ప్రభుత్వ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. లేదా మీరు అరెస్ట్ చేసిన వాళ్ళ వైసీపీ యాక్టివిస్టులు అందరినీ విడుదల చేయండి తక్షణం. ఆ నిర్ణయం రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవాలి ఇప్పుడు కూటమి ప్రభుత్వం. లేకపోతే జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు వీళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. వాళ్ళు నేరుగా కొద్దిసేపు అయితే కనుక నేరుగా వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు మిమ్మల్ని సోషల్ మీడియా పరంగా. వాళ్ళకి సమాధానం చెప్పేదానికి కూడా కూటమి ప్రభుత్వము, హోమ్ మినిస్టర్ సిద్ధంగా ఉండాలి.
సో ఏదేమైనా ఫస్ట్ అయితే కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి చూపించాలి అంటారు.
అరెస్ట్ చేస్తేనే నీ చిత్తశుద్ధి బయటపడుతుంది.
ఓకే,
అతనైతే వాళ్ళు రెడ్లు కాబట్టి ఒక ఇంటూరు రవికిరణ్, కమ్మ, రెడ్డి వాళ్ళందరినీ అరెస్ట్ చేశావు.
అవును అవును.
ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేయడానికి రాజుకులం అడ్డం వస్తుందా, రాజు లాబింగ్ ఏమైనా పనిచేస్తుందా అనేసి అంటున్నారు. ఈ రెడ్లు ప్రశ్నిస్తున్నారు. ఈ చర్చకు తెరదించకుండా, ఈ చర్చలు జరగకుండా ఉండాలంటే తక్షణం కూటమి ప్రభుత్వం రామ్ గోపాల్ వర్మని అరెస్టు చేయాలి.
అరెస్ట్ చేయాలి. Okay
లేని పక్షంలో మీరు అరెస్ట్ చేసిన వైసీపీ వాళ్ళందరినీ కూడా విడుదల చేయండి, చేయాలి. రెండిట్లో ఆప్షను ఏది ఎంచుకుంటుందో చూద్దాం.
okay right, thank you so much sir.